ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. వీళ్ళు బయలుదేరండి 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 అని చెప్పి కంగారు పెట్టేస్తున్నారు. మాకేమో మధ్యలో స్వామివారి తూర్పు దర్శనం అవుతుంది, అదేమో వెలుగు వస్తే కానీ అవ్వదు అని చెప్పి మాకుంది. చాలా చలిగా ఉంది, రెండు అడుగులు వేసేటప్పటికి ఆయాసం వస్తుంది. ఈ టైంలో అవసరం లేదు, సెవెన్ థర్టీ ఎయిట్కి బయలుదేరితే సరిపోయేది అసలు. మరి వీళ్ళేమో ఆరున్నరకే పదండి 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 అని అక్కడ నిలబడనివ్వట్లేదు ఎవరిని. సరిగ్గా గంట అయింది, ఆరు ఇరవై ఐదుకి స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఏడు ఇరవై అయింది, ఇరవై ఏడు ఇరవై ఐదు అయింది టైము ఉదయం. అసలు ఇప్పుడు స్టార్ట్ చేస్తే బాగుండేది. ఇప్పుడే ఇప్పుడు దాకా టార్చ్ లైట్లు వేసుకుని నడిచాం, ఇప్పుడే లైట్లు ఆర్పి లోపల పెట్టేసాం. ఈ టిబెటన్స్ ఏమో ఆపోజిట్లో వస్తున్నారు ఏందో దర్శన పరిక్రమణకి. ఓం నమః శివాయ. ఇప్పుడు దాకా సమానంగా ఉంది కానీ ఇప్పుడు కొంచెం అప్పు వచ్చింది. ఒక రెండు నిమిషాలు రిలాక్స్ అయ్యి నెమ్మదిగా అప్పెక్కేద్దాం. పొద్దున్నే కదా మంచి బాగా పడుతుంది. చుట్టూ వ్యూ అయితే ఎలా ఉంది. సెవెన్ ఫార్టీ అనుకుంటా టైము ఇప్పుడు. చిన్నపాటి అప్పు ఎక్కాక మొత్తం అంతా ప్లెయిన్గా ఉంది. ప్లెయిన్ చుట్టూ అంతా గ్రీనరీ బాగుంది. ఓం నమః శివాయ. చెప్పు చెప్పు.
जो लोग परिक्रमा में आउने थ्री डे परिक्रमा है, वो फर्स्ट डे परिक्रमा ट्वेल्व किलोमीटर वो मुश्किल नहीं है। जो सेकेंड डे परिक्रमा है वो ट्वेंटी टू किलोमीटर बहुत दूर है। Eight kilometre top and then four kilometre down. Down में रास्ता बहुत खराब है। उसका बाद जो बीमार लोग है, जो घोड़े से उतरने गौ गौरीकुंड डोलमाला स्टॉप लास्ट पॉइंट, उसका बाद मत रोकने है, इधर से रोकना था हाई अल्टीट्यूड को बिग प्रॉब्लम। उधर से उतारने का बाद टीसप है, टीसप से ट्वेल्व किलोमीटर जुटुलपुक आइपुग जो लोग पैदल करेंगे वो अच्छा से भगवान को दर्शन, शिवाजी को दर्शन हो गया। जो लोग घोड़े से आ रहे उसके भी दर्शन हो गया। तेसरो दिन जो zutulphuk to darchen गया वो लास्ट पॉइंट है ना, उसका थोड़ा आगे कैलाश को दर्शन मिलेगा। और इधर क्लाउड है तो नहीं मिलेगा, अच्छा है तो मिलेगा। हमारा लोग इस जो लोग आ रहे कैलाश व्यू मार्फत आ रहे। हस्त धन्यवाद।
మళ్ళీ అప్పు వచ్చింది. ఇక్కడి నుంచి వస్తే ఓకే పర్లేదు, బట్ ఇంకా పైకి వెళ్ళాక ఏమన్నా అప్పు ఉంటుందో డౌన్, ఇంకా అప్పు ఉంటుందో డౌన్ ఉంటుందో చూడాలి మరి. ఓం నమః శివాయ. కొంచెం అప్పు ఎక్కాక బ్యూటిఫుల్ వ్యూ, చాలా బాగుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. వైజాగ్ నుంచి రమక్క వెళ్తుంది. ఓం నమః శివాయ. ఎంత స్వచ్ఛంగా ఉందంటే నీరు ఎంత స్వచ్ఛంగా ఉంది అసలుకి. వీళ్ళు ఇట్లాంటి పరిక్రమణ ఎందుకు చేస్తారో, ఎట్లా చేస్తారో, రాత్రి అయ్యేసరికి ఎక్కడుంటారో. సడన్గా వర్షం వచ్చేస్తుంది, సడన్గా మంచు వర్షం వచ్చేస్తుంది, సడన్గా ఎండ వచ్చేస్తుంది. మరి ఆ వాతావరణ పరిస్థితులు అన్నింటికీ తట్టుకుని ఎట్లా చేస్తారో, ఎందుకు చేస్తారో కూడా పూర్తి వివరం అయితే మాకు తెలియలేదు. కాకపోతే పరిక్రమణ చేయడం మాత్రం మీకు తీసి చూపిస్తున్నాను అంతే. ఓం నమః శివాయ. బహుశా ఏంటో తెలీదు, సమాధుల్లాగానే అనిపిస్తున్నాయి. చూడండి, లోకల్ టిబెటన్స్ ఇక్కడ కూర్చుని వాటికి పూజలు చేసి ప్రణామాలు చేసి ప్రసాదాలు కూడా పెడుతున్నారు. ఓన్లీ టిబెటన్సే, మన వాళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదు. చూడండి, వాళ్ళ చేతిలో మన చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అట్లాంటివి ఉన్నాయి, అవి తిప్పుతున్నారు. కూర్చుని అక్కడ ఏ చదువుతున్నారు. ఓం నమః శివాయ. వాళ్ళ నాన్న కొట్టాడని పాప లోకల్ ఏడుస్తుంది. హోయ్ హోయ్, చాక్లెట్ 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 తీసుకోకుండా వెళ్ళిపోతుంది. చాక్లెట్,
看一下，嗯，这个什么？
thank you. అదిగో ఆ కనబడే దగ్గరే మా లాస్ట్ పాయింట్ అనుకుంటున్నాం, ఎందుకంటే అక్కడ జీపులు అవి కనపడుతున్నాయి. సిక్స్ ట్వంటీ ఫైవ్ బయలుదేరాం, ఎయిట్ థర్టీ అయింది ఇప్పుడు, టూ అవర్స్ అంతే అయిపోయింది. కాకపోతే ఇంకా మేఘాలు ఉన్న వాళ్ళనేమో శివయ్య తూర్పు ముఖ దర్శనం అయితే ఇవ్వలేదు మాకు. లాస్ట్ పాయింట్ దగ్గర కనబడతాడని చెప్పేసి వీడు కెమెరాజ్ అన్నాడు. చూడాలి మరి అక్కడ పాయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కనబడతాడు. ఇంకా ఈ మబ్బుల వల్ల దర్శనం ఇవ్వడం మరి చూడాలి.
ఓం నమ శివాయ. అంటే యాక్చువల్గా ఇంకా పరిక్రమణ ఉంటుంది, ఇంకా ఎయిట్ కేఎం వరకు పరిక్రమణ ఉంటుంది. యాభై రెండు కిలోమీటర్లు వెళ్ళాలంటే ఇంకొక ఎయిట్ కేఎం పరిక్రమణ ఉంటుంది. కానీ వీళ్ళు వీళ్ళ సౌలభ్యం కోసం మళ్ళీ వేరే బ్యాచ్ రెడీగా ఉన్నారండి. ఇంకో డెబ్బై నాలుగు మంది బ్యాచ్, వాళ్ళని తీసుకురావాలి కదా, మమ్మల్ని జీపుల మీద తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇక ఇక్కడ నుంచి యాక్చువల్గా నడుచుకుని చేస్తే మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర వరకు పరిక్రమణ ఉంటుంది. కానీ జీపుల మీద తీసుకెళ్ళిపోతున్నారు అంతే వీళ్ళు. ఓం నమ శివాయ. చూడండి, ఇది ఈ రాళ్ళ మీద ఏవో అక్షరాలు రాసి, అక్షరాలు అక్షరాల్లానే ఉన్నాయి, అక్షరాలు రాసి నీట్గా ఎలా పెట్టారో చూడండి, బాగుంది చూడడానికి. అదేందో మనకి పొడవుండి తెలుగులో చెప్పేవాడు గైడ్ ఉంటే బాగుండేది. ఈ నా కొడుకులు ఎంతసేపటికి మనల్ని పంపించేద్దాం, ఇంకో బ్యాచ్ని తెచ్చేసుకుందాం, మనల్ని పంపించేద్దాం, ఇంకో బ్యాచ్ని తెచ్చేసుకుందాం, ఇదే గొడవ. ఇంకో విషయం ఏంటంటే ఇంకా ఇక్కడ నుంచి సుమారుగా ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు పరిక్రమ ఉంటుంది. మన దగ్గర చేయగల ఓపిక ఉంది, కానీ వీళ్ళు ఎక్కడి దాకా జీపులు వస్తాయి కాబట్టి జీపులు పంపించి పంపించేస్తున్నారు అన్నమాట. యాక్చువల్ నలభై రెండు నలభై మూడు కిలోమీటర్లు మేము చేసుకున్న పని, మేము చేసిన పరిక్రమణ. ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు ఏంటి, ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉన్నా చేసే శక్తి ఇచ్చాడు పరమేశ్వరుడు. బట్ వీళ్ళు మనల్ని పంపించేది ఇంకో బ్యాచ్ ఎవరో నేలంలో రెడీగా ఉన్నారంట, డెబ్బై నాలుగు మంది. కేమారాజు గారు చెబుతున్నాడు. ఆ డెబ్బై నాలుగు మందికి మళ్ళీ మేము ఏర్పాట్లు చేయాలి, ఇప్పుడు తొందర రండి తొందర రండి అంటున్నాడు. అది మనం జీవితంలో ఒక్కసారి వస్తాం, వీళ్ళేమో మా మనల్ని పంపించేసి వేరే పార్టీని తెచ్చేసుకుందాం అని చెప్పేసి వీళ్ళు. యాక్చువల్గా నంది పర్వతం ఉంటుంది, అలాగే తూర్పు ముఖంలో మీకు దర్శనం అవుతుంది అన్నారు. రెండూ కూడా కనిపించలేదు ఈరోజు మాకు. నంది పర్వతం కనిపించలేదు, తూర్పు ముఖ దర్శనం లేదు. మీకెందుకు డార్చిన్ వెళ్ళిపోతే డార్చిన్ నుంచి మంచిగా ఉంటుంది దర్శనం అని చెప్తున్నారు. అది కథ. ఓం నమ శివాయ. ఇందాక చెప్పాను కదండి వైజాగ్ రమక్క గురించి చెప్పాలని. ఏ రమక్క ఏం జరిగిందంటే, అసలు ముందు రోజు నైటు డేరాపుక్లో ముందు రోజు నైటు ఆక్సిమీటర్ చూస్తే యాభై నాలుగు పాయింట్లు వచ్చాయంటండి. యాభై నాలుగు పాయింట్లు వచ్చాయి, నువ్వు పైకి వెళ్ళడానికి లేదంటే ఇంకా అక్కకి అసలు ఏంటి ఇలా అయిపోయిందని చెప్పేసి నా దగ్గరికి వచ్చి కూడా చెప్పింది, యాభై నాలుగు పాయింట్లు వచ్చాయి తమ్ముడు, అసలు నన్ను పంపించనంటున్నారు ఎట్లా ఎట్లా అని చెప్పేసి.
తర్వాత రోజు మార్నింగ్ చూస్తే వెళ్ళొద్దని చెప్పారు ఇంక ఈమెని. తర్వాత మార్నింగ్ చూస్తే సెవెంటీ ఫోర్ పాయింట్స్ వచ్చాయటండి. చాలామందిని అలౌ చేయలేదు, ఇంక అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత కేమరాజు అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. ఆ కేమరాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎట్లయినా వెళ్ళాలి, నా మూడు సంవత్సరాల కోరిక ఇది, ఒకవేళ నాకు ఏదైనా అయిపోయినా నీకు సంబంధం లేదు, నాదే బాధ్యత అని చెప్పేసి గట్టిగా పట్టుకునేసరికి సరే రా అని చెప్పేసి తీసుకొచ్చాడు. యాభై నాలుగు సంవత్సరాల అక్కకి మేము ఎక్కడం గొప్ప కాదు అసలు, ఈమె ఎక్కడం, ఈ నిజంగా ఈమెకు కూడా శక్తి సరిపోదు. ఆ పరమేశ్వరుడే కేమరాజు ప్లేస్లో ఉండి ఈమెను చేయి పట్టుకుని పరిక్రమ నడుచుకుని చేయించాడు అనమాట అండి. నిజంగా రాత్రి నేను ఈ అక్క వచ్చింది వచ్చిందని ఎవరో చెప్పారు నాకు, అది గుర్రం మీద వచ్చిందేమో అనుకున్నాను, కానీ గుర్రం కాదంటండి, నడుచుకుని వచ్చానని చెప్పేటప్పటికి నాకు చెప్పేటప్పటికే నిజంగా నాకు నిజంగా కళ్ళలో నీళ్ళు తిరిగాయి అనమాట అండి. హ్యాట్స్ ఆఫ్ అక్క, సూపర్ నిజంగా. ఏ ఈ అక్క కనీసం కాశీ కూడా వెళ్ళలేదంటే ఇంతవరకు, కాశీ వెళ్ళలేదంటండి. రెండుసార్లు అరుణాచల్ వెళ్ళారంట, తిరుపతి వెళ్ళారంట, ఇప్పుడు చిన్నప్పుడు శ్రీశైలం వెళ్ళారంట. అది అది చూసి ఇంక డైరెక్ట్గా డైరెక్ట్గా పరమేశ్వరుడి దగ్గరికి వచ్చింది. అసలు మేము అందరూ చేయడం చాలా గొప్ప విషయం కాదు, అక్క నడిచి పరిక్రమణ చేయడం అనేది నిజంగా చాలా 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 గొప్ప విషయం. ఆ విషయం మీ అందరికీ తెలియచేయాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఆ అక్క మాటలోనే వినండి, మధ్యలో ఏదో ఒకటి రెండు జరిగే ఇన్సిడెంట్ జరిగాయని చెప్పి అక్క చెప్పింది నాకు రాత్రి. సరే నేను మార్నింగ్ వీడియో చేస్తానాక అప్పుడు చెప్తూలే అన్నాను. అక్క ఏం జరిగింది అక్క? చాలా టాప్లో ఉండగా మాకేం చాలా కష్టం అయిపోయింది ఎక్కడం, నీకు నువ్వు ఎట్ట ఎక్కావు?
నాకు ఆహ్, ఎక్కుతూ ఉంటే కొంచెం ఆయాసం వచ్చి కూర్చున్నాను. కూర్చునేటప్పటికి ఆహ్, ఆ సాస్ ఇలాగ ఊపి ఆహ్, కొంచెం ఎక్కువగా తీసుకుంటుంటే ఒక ఈ బుద్ధుడికి సంబంధించిన గురువు గారు అది రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని ఆహ్, చక్కగా తెల్లగా చాలా అందంగా ఉన్నారు. బ్రైట్‌గానే ఉన్నారు. ఆయన చూసి ఆయన ఏదో పొట్లం తీసి అందులోంచి ఒక బ్లాక్ తీసి ఆహ్, ఇది నోట్లో వేసుకుంటే ఇస్తా ఇలా ఇలా అది అది అవ్వదు అని చెప్పారు. తర్వాత ఆయన కూడా నోట్లో వేసుకుని చూపించి నాకు ఇలా వేసుకోవాలని చూపించారు. ఆ తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో ఆయన అక్కడ ఉంటే మళ్ళీ వైట్‌ది ఒకటి ఆహ్, అది గట్టిగా ఉంది. అది కూడా ఇచ్చారు. ఆహ్, తర్వాత మళ్ళీ అవి చప్పరిస్తూనే ఆహ్, లోపలికి వెళ్తా ఉంది. చప్పరిస్తున్నాను. ఆ తర్వాత అలా అలాగా ఎలా నడిచామో మనకు తెలీదు. అలా అయిందనమాట.
ఆయన ఫోటో తీసి కూడా తీసావు కదా అక్క నువ్వు?
తీశాను. తీశాను.
తీసావు, నాకు సెండ్ చేద్దులే, నేను నాకు పంపిద్దులే అక్క.
పంపిస్తాను నీకు. ఆ! కానీ మళ్ళీ తర్వాత ఆయన మళ్ళీ నాకు ఆహ్, కొంచెం దూరం కనిపించారు కానీ తర్వాత మళ్ళీ ఆయన ముందు నడుస్తుంటారు కదా! మనకు తెలీదు మరి ఎ ఎక్కడ ఉన్నారు.
అదే అదే
కానీ ఆయ స్వా ఆళ్ళు ఏదో ఇచ్చారు. శక్ గాలి ఆడుతది, ఇలా శ్వాస తగ్గుతది అని చెప్పారు. ఆహ్, కొంచెం బెటర్ అన్ బెటరే కానీ నడుస్తాం కదా! ఏదో ఒకటి హ్మ్.
అదే అక్క, సరే అక్క,
అది మిరకలా అని నాకు అనిపిస్తుంది. అది ఎవరు ఏది ఇచ్చినా కూడా అది దేవుడిచ్చిందే అనుకుంటాను. మిరాకిల్‌గానే అనుకుంటాను తప్ప అది ఏదో పుణ్యాన్ని అనుకోను నేను.
అదే ఓకే అక్క, సరే అక్క, thank you.
అది ప్రసాదం కింద భావిస్తాననమాట.
పరిక్రమ కిందకు వచ్చిన తర్వాత మా టిఫిన్ అండి, బ్రేక్ఫాస్ట్.
Jalebi, ఏక్యా sweet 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 puri, chole, next banana, cornflakes, milk, tea, coffee, coffee Boost Boost. Okay, thank you thank you. ఈ China వాళ్ళు ఇట్లా ఈ దండలది పట్టుకుని మనం టిఫిన్ చేసే దగ్గరికి వస్తారు. ఇంకా బా భవానీ చెల్లి బేరమాడుతుంది. ఏం చెప్తున్నావు?
No money, no India.
ఇక్కడ నీ దగ్గర పూసలు అమ్ముకుంటాను.
ఏమంటున్నాడు?
నువ్వు అయితే ఇండియాలో వెళ్తా ఉంటే ఇక్కడే ఉండి నీ దగ్గర పూసలు అమ్ముకుంటాను.
ఇక్కడ తీస్తున్నాను, వీడియోనే తీస్తున్నాను.
వస్తే నా స్వామి దర్శనం చేసుకుని పూసలు అమ్ముకుంటా ముహూర్తాన్ని వేసినప్పుడు
No money, no go India.
ఇక్కడే ఉంటాను. ఇంకో నాకు ఆటో కొని.
చూడండి, చైనా వాళ్ళు మేము ఉన్న హోటల్ దగ్గరికి వచ్చేసి ఈ దండలు ఇవన్నీ అమ్ముతున్నారు. బాగా జరిగింది అక్క, చాలా బాగా జరిగింది. అదే అదే. ఓం నమ శివాయ. అమ్ముతున్నారు, చాలామంది తీసుకుంటున్నారు కూడా, నేను కూడా తీసుకున్నాను. ఓం నమ శివాయ. రిటర్న్ జర్నీ అండి. మూడు రోజుల పరిక్రమణ అనంతరం డార్చెన్ నుంచి బయలుదేరిపోతున్నాం. darchen city ఇది. ఇక్కడ హోటల్లో రూమ్స్ అయితే బాగున్నాయండి. హోటల్లో రూమ్స్ అన్ని చోట్ల బాగానే ఉన్నాయి. మానస సరోవర్లోను తర్వాత ఇక్కడ నుంచి darchen నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మాత్రం బాత్రూములు లేవండి. ఇది ఎక్కడ దారుణం అర్థం కావట్లేదు అసలు. రూమ్స్ చూస్తే చక్కగా ఉన్నాయి అసలు. రిటర్న్ జర్నీలో ఉన్నామండి. మానస సరోవరం అంటే క్యామ్లో క్యాచ్ అవ్వట్లేదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. బ్లూ కలర్లో బాబా క్యామ్లోకి అయితే క్యాచ్ అవ్వట్లేదు. మా బస్ డ్రైవరు వెనకుండదేమో చైనా పోలీస్ స్టేషన్ అన్నమాట. పక్కన పాస్పోర్ట్లు చెకింగ్ ఏదో అవుతుంది, అందుకని చెప్పేసి ఇక్కడ ఆపిపెట్టారు. ఓం నమ శివాయ. ఒక టోల్ గేట్ లాంటిది అన్నమాట ఇది. అంటే టోల్ గేట్ అంటే డబ్బులే కట్టించుకోవట్లేదు, చెకింగ్ చేస్తున్నారు అంతే. బండి పేపర్స్ అన్నీ చెకింగ్ చేస్తున్నారు. మా చెకింగ్ అయిపోయింది, బండి చెకింగ్ అయిపోయింది, మా పాస్పోర్ట్లో ఏవో చెక్ చేస్తున్నారట. ఒక పది నిమిషాలు ఇక్కడ ఆపారు, పక్కన ఆపారు. మా బస్సులు అక్కడ ఉన్నాయి.
అసలు అక్కడికి వెళ్ళి ఎలా తీసుకెళ్ళింది నాకు
ఏముంది ఏముంది నేను అడుగుదాం.
చూడండి, చాలా పెద్ద ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్టు, చాలా దూరం నుంచి ఉంది. ఇది న్యూ జంగ్పాలో పెట్రోల్ పంప్ అండి. ఇక్కడ పెట్రోల్ పంప్ ఉంది, వెనక డిపార్ట్మెంటల్ స్టోర్ ఉంది. ఎలా కావాలంటే తీసుకోవచ్చు. టాయిలెట్స్ లోపలికి వెళ్ళే కంటే బయట పోయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు మన వాళ్ళందరూ. చాలా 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 దారుణంగా ఉంటున్నాయి టాయిలెట్స్ అసలు. అన్ని విషయాల్లో శుభ్రత పాటించే వీళ్ళు ఈ టాయిలెట్స్ విషయంలో ఎందుకు పాటించారో అర్థం కావట్లా. బాగుంది చూడండి అసలు, బ్యూటిఫుల్ సీ సీనరీ. ఇదేదో బొమ్మ బాగుంది కదని చెప్పి చిన్న వీడియో తీస్తున్నాను. న్యూ జోంగ్పో సిటీ ఇది. మేము లాస్ట్ టైం ఇట్లా వెళ్ళేటప్పుడు ఇక్కడనే స్టే చేసింది. ఇదండి పెట్రోల్ పెట్రోల్ పంప్ దగ్గర స్టోర్ అని చెప్పాను కదా, ఆ స్టోరు ఇది. రైస్ బ్యాగ్, ఆయిల్ అన్నీ ఉన్నాయి. పెద్దగా లేదు, చిన్నగానే ఉందిలేండి.
ఇక్కడ నుంచి పడుతుంది
తిరిగిపోద్ది, అన్నీ టైప్ వచ్చింది
కొందరు రౌండ్ చేసినట్టు బాగానే ఉంటుంది.
చూడండి. అది అసలు స్నో మీద ఎండబడి అలా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. అంటే వీడియో పిక్చర్ అంత క్లారిటీ కనపట్లేదేమో అనుకుంటున్నాను, మేము చూడడానికి మాత్రం భలే బ్యూటిఫుల్గా ఉంది. రెండు పచ్చని కొండల మధ్యలో వెండి కొండ, వెనక వెండి కొండ, ఎదర బంగారు కొండ, చాలా బాగుంది. రిటర్న్ జర్నీలో saga city అండి, చాలా బ్యూటిఫుల్ సిటీ, చాలా బాగుంది. మిగతా అన్ని సిటీస్ కంటే డిఫరెంట్గా ఉంది.
బాగుంది.
మిగతా ఊళ్ళు అంటే రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్ చేసినట్టుండే, ఇది మాత్రం చాలా బాగుంది. వర్షం పడుతుంది, ఇంకా బయటికి వెళ్ళి తీద్దామంటే వర్షం పడుతుంది. అయినా టైం కూడా చాలా అయిపోయింది రండి. ఏంది టెన్ అయిపోయింది, టెన్ థర్టీ, టెన్ ఫిఫ్టీన్. చూస్తానండి, వీలుంటే మళ్ళీ మార్నింగ్ వెళ్ళి తీస్తాను. ఇదేనండి సాగా సిటీలో మాకు స్టే ఇచ్చిన హోటల్. వర్షం పడిపోతుంది, వర్షం పడిపోతే బాగా తీసేవాడిని.
ఇదేనండి సాగా సిటీలో మాకు ఇచ్చిన రూమ్. రూమ్స్ అయితే మంచిగా ఇస్తున్నారులేండి. సిటీ కూడా చాలా బాగుంది ఇది సాగా. మహారాజా చైర్ ఓకే బాగుంది. Soup, white rice, dal dal next sabzi, roti, papad, పచ్చడి, సలాడ్. సాగాలో మా బ్రేక్ఫాస్ట్ అండి. కాన్ఫ్లెక్స్, రాత్రి పచ్చడిలో పుల్లు అలా వదిలేసారు, అరటి పళ్ళు, some mixer, sambar rice, paratha and upma upma and tea, coffee, Horlicks, Boost, green tea and extra extra.
Hot water వచ్చి
Nyalam city అంటండి.
శివుడు బొమ్మ ఉంది, మీరు హాట్ వాటర్ పోస్తున్నారు.
చాలా బాగున్నా హోటల్ మొత్తం టూర్లు బాగున్నారు కాట్మండ్ తర్వాత ఇది.
అదే మరి
న్యాలం సిటీ బాగుంది సిటీ.
నీళ్ళు తాగకపోవడం అది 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 కొడారు దీని తర్వాత ఇది
అమ్మయ్య, ఎలా అయితేనే చైనా దాటుకుని నేపాల్ బార్డర్లోకి ఎంటర్ అయిపోయాం. మన వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు.
డైరెక్ట్ బయట పోతుంది.
మేము కొంచెం ఫొటోస్ తీసుకుని నెమ్మదిగా వస్తున్నాం. అదిగో అది చైనా, ఇది నేపాల్, అది చైనా, ఇది నేపాల్, అంతే. ఇంకా మన వాళ్ళందరూ చైనా ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని నేపాల్ ఇమిగ్రేషన్కి
మళ్ళీ దీంట్లో వెళ్ళాలా మనం ఇప్పుడు?
వెళ్ళాలి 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 వెళ్ళొచ్చు.
కాదా మళ్ళీ దీంట్లో
అక్కడ సీసీ కెమెరాలు లేవు, ఏం లేవు, మరి వెళ్ళాలి రా చెల్లి.
మన ఇద్దరం వచ్చింది.
లాస్ట్ టైం వచ్చేటప్పుడు అక్కడ ల్యాండ్ స్లైడ్ అయ్యి కొద్దిగా రోడ్డు పాడైపోయింది కదండి, అది అవ్వలేదంట.
కప్పడి కప్పెట్టేశారంటే
మళ్ళీ సేమ్
వీడియో చేస్తాను, మీరు మాట్లాడకండి, మరి తేడా వచ్చారు.
ఏ తేడా ఏం కాదు పర్లే.
మాట్లాడండి అయితే.
అది మళ్ళీ సేమ్ ఇలాగే జీప్ మీదే ఈ విఎస్ గారితో కలిపి వెళ్తున్నా.
ఈయన ఇప్పుడు సరే లాభండి
ఎవరు నేనా? అలా అది భయం, కెమెరా భయం పట్టు.
మంచి సేమ్ వ్యూ. మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్ ఏదో వస్తుంది రైట్ సైడ్, ఇంకా ముందుంది.
అంటే రోడ్ ఎక్కడ ఉంది చూడు. ఓకేలా?
చైనాకి నేపాల్కి బార్డర్లో ఉన్న విలేజ్ అన్నమాట ఇది.
ఓకే.
ఇదంతా మ్యాక్సిమం మ్యాక్సిమం అంతా ఇటు సైడ్ అంతా ట్రాన్స్పోర్టే వెళ్తుందంట. కానీ అటువైపు వంతెన పోవడం వల్ల ఈ రోడ్డు ఇచ్చారనమాట. మొత్తమే నేపాల్లోకి ఎంటర్ అయ్యాం. ఈరోజు మధ్యాహ్నం లంచ్ స్కిప్, లంచ్ ఎగ్గొట్టిస్తుంది మాకు. లంచ్ తమ్ముడు తినకుండా ఎలా ఉన్నారో బాబు నువ్వు?
ఆకలేస్తుంది అన్నయ్య.
ఆకలి వేస్తుందా మరి? నాకు ఏదో
అందరికీ మంచి సర్వీస్ చేశాడు మీ తమ్ముడు.
అది సూపర్ పెట్టేస్తాడండి పెట్టేస్తాడు.
ఏముంటుంది అందరికీ పెట్టేశాడు. మనోడు ఏం తినలేదు.
అందులో పాప ఆ విషయంలో మాత్రం అసలు అడ్డు అదుపు ఉండదండి.
అందుకే భగవంతుడు అలా చూస్తున్నా.
పక్క వాళ్ళు తెగ పనిచేస్తాడు.
తక్కువయా? అమ్మ బాబోయ్, మామూలు అనుకున్నాను అయితే ఎంత దుర్మార్గుడా.
ఇక్కడ ఇక్కడ
అరే చేస్తారు ఇదిగో.
ఇక్కడ ఇక్కడ వాటర్ ఫాల్ ఒకటి వస్తుందండి ఇక్కడ, సూపర్ వాటర్ ఫాల్.
ఇది మొన్న ఉంది.
అదిగో అదిగో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో పడుతుంది, పై నుంచి పడుతుంది. అదిగో వాటర్ ఫాల్ చూడండి, బ్యూటిఫుల్ వాటర్ ఫాల్. ఇక్కడ వర్క్ జరుగుతుంది, దాని గురించి ఇట్లా కిందన వర్క్ జరుగుతుంది. దాని గురించి ఇలాగ కొండ కొండల నుంచి గుట్టలోంచి తీసుకెళ్తున్నారు మమ్మల్ని. ఇలా విరిగిపడి రోడ్డు కొట్టిపోయింది అనమాట అక్కడ కిందకి. ఇట్లా తీసుకెళ్తున్నారు మమ్మల్ని. మాస్టర్ వచ్చారు, కష్టపడి దిగారు.
మా పార్ట్నర్ రాలేదు, మా పార్ట్నర్ రాలేదు కదా మరి.
పార్ట్నర్ కూడా వచ్చాడు. ఎవరు
ఎవడో కనబడితే అన్ని ఒకటి
వచ్చారు? మీ పార్ట్నర్ వచ్చాడు కదా,
ఏడు వెళ్ళిపోయాడా?
వచ్చారు, వస్తున్నారు. ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది, ఆ రోడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. మాస్టర్ వచ్చారు. ఆ రోజు నుంచి జరుగుతూనే ఉన్నాయండి. అప్పుడు పది రోజులు అవుతుందా మనం పోయి? పది రోజులు కాదులేండి, వారం అవుతుంది. వారం నుంచి పనులు జరుగుతూనే ఉన్నాయి.
ముందు రూమ్ చేస్తే రూమ్ ఇస్తాను అన్నాడు బాబు.
అదండి, అదే అదే చేసే చేసేయండి చేసేయండి చాలు, బాగుంది ఈరోజు.
అలా సర్దేసి.